ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లలో మీనరాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో జనవరి నెల మాస ఫలితానికి స్వాగతము. పూర్వాభాద్ర 4వ పాదంలో జన్మించిన వారు, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, రేవతి 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు మీనరాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వారు వారి పేరు యొక్క మొదటి అక్షరము అంటే ది, దు, జ్ఞ, ఝ, the, they, దో, చ, చి అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా మీనరాశిలోనే పరిగణింపబడతారు. మీనరాశి వారికి ఈ జనవరి నెలలో వృత్తి ఉద్యోగపరంగా మీ పరపతి పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. శుభకార్యాలను విజయవంతంగా పూర్తి చేయడానికి గాను కొంత శ్రమించవలసిన అవసరం వస్తుంది. మీపై పుకార్లు, అపనిందలు ప్రచారంలో ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు ఈ నెల చివరి సగభాగంలో శుభకార్యాలు జరుపుకునే అవకాశం ఉంది. ఆదాయ వ్యయాలు సరిసమానంగా ఉంటాయి. ఇంట్లో శుభకార్య ప్రస్తావన ఉంటుంది. లిఖితపూర్వకంగా చేసే వ్యవహారాలు మీకు ఈ నెల లాభసాటిగా ఉంటుంది. సంతానం పైన దృష్టిని కేంద్రీకరించవలసిన అవసరం వస్తుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఈ నెల మీకు పూర్తిగా లభిస్తుంది. మరిన్ని మంచి ఫలితాలకై ఈ నెల మీరు మీ యొక్క కులదైవాన్ని ఆరాధించండి, కులదైవాన్ని పూజించండి, కులదైవ ఆలయాలకి దర్శించండి, మంచి ఫలితాలు పొందొచ్చు. ఇది మీనరాశి వారికి జనవరి నెల మాస ఫలితాలు. వచ్చే నెల మాస ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.